Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు చెప్పబోయే recipe ఏంటంటే ఎంతో టేస్టీగా ఉండే carrot halwa. ఇలా కానీ మీరు ఒకసారి చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే వాళ్ళు డెఫినెట్గా ఇష్టపడతారండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక హాఫ్ కేజీ వరకు carrot తీసుకోవాలి. మీకు ఈ carrot halwaకి సపరేట్గా రెడ్ కలర్ క్యారెట్స్ అనేవి మార్కెట్లో దొరుకుతాయండి. కావాలంటే అవైనా తీసుకోవచ్చు. నాకు అవి అవైలబుల్గా లేక నేను వీటిని తీసుకున్నాను. ఈ విధంగా ఎడ్జెస్ అనేవి కట్ చేసుకొని పీల్ తీసుకొని క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వాటిని మీరు కుక్కర్లో పెట్టి బాయిల్ అయినా చేసి halwa చేసుకోవచ్చు, లేదా ఈ carrot అనేది ఈ విధంగా తురుముకోవాలి. తురుముకొని చేస్తే టేస్ట్ బాగుంటుందని నేను ఇలా చేస్తానండి. మీరు కావాలంటే టైం లేదు అనుకుంటే బాయిల్ చేసైనా తీసుకోవచ్చు. తర్వాత మనం ఒక కడాయి పెట్టుకొని ఈ కడాయిలోనికి 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యూస్ చేయకూడదు, ఇది sweet కాబట్టి నెయ్యితో చేస్తే బాగుంటుంది. ఈ విధంగా మనం 2 టేబుల్ స్పూన్ ఘీ అనేది యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత దీనిలోనికి నేను 2 కప్పుల వరకు carrot తురుమును అనేది యాడ్ చేస్తున్నాను. ఈ carrot తురుము యాడ్ చేసిన తర్వాత మనం ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోవాలి. హైలో పెట్టేసుకుంటే carrot అనేది ఉడకదు, అడుగంటేసుకుంటుంది. కాబట్టి ఈ carrot halwaని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా గంటతోటి కలబెట్టుకుంటూనే ఉండాలండి. ఈ carrot మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. నాకు దాదాపు 20 నిమిషాల వరకు టైం పట్టిందండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేసుకుంటుంది. ఈ carrot halwa చేయడానికి కొంచెం పేషెన్సీ అనేది ఉండాలి, ఎందుకంటే తురిమి మనము లో ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం అనేది పడుతుంది. ఇట్లా టైం లేదనుకుంటే మీరు బాయిల్ చేసేసుకొని అయినా తీసుకోవచ్చు, కానీ అలా కంటే ఇలా చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆ తర్వాత మనం ఒక 20 మినిట్స్ తర్వాత చూసినట్లయితే ఈ విధంగా carrot అనేది మగ్గుతుంది. మీరు carrot కలబెట్టేటప్పుడు అడుగంటుకుంటుంది అనిపిస్తే మధ్య మధ్యలో మీరు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. నేను మధ్యలో కొంచెం అంటుకున్నట్లు అనిపిస్తే ఒక స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా carrot మగ్గాక పంచదార అనేది యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు carrot తురుముకి హాఫ్ కప్పు పంచదార అనేది సరిపోతుంది. నేను 2 కప్స్ carrot తీసుకున్నా కాబట్టి ఒక కప్పు పంచదార తీసుకున్నాను. ఈ విధంగా పంచదార వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అట్లాగా మగ్గనిచ్చాలి. ఈలోపు మనము డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా మరొక కడాయి పెట్టేసుకొని కొంచెం ఘీ యాడ్ చేసుకొని ఈ విధంగా జీడిపప్పు పలుకులు అనేవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను కొంచెం పిస్తా బాదం పప్పును కూడా యాడ్ చేశాను. ఇవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత రెండింటిని తీసి ఒక కప్లో పెట్టేసుకోండి. ఈలోపు carrot అనేది మనకి మగ్గిపోయింది. ఈ మగ్గిన తర్వాత ఒక కప్పు వరకు నేను మిల్క్ అనేది యాడ్ చేశాను. కావాలంటే మీరు ఈ స్టేజ్లో పచ్చికోవాని యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేయట్లేదు. మనం పాలు యాడ్ చేసుకున్నాం కదా, ఆ హీట్కి ఆ పాలు అనేది విరిగిపోయి కోవాలాగా తయారవుతుందండి. దీనివల్ల మన halwaకి టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. ఇలాగ మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకొని 1 మినిట్ అట్లా మగ్గనిచ్చాలండి.
1 మినిట్ తర్వాత చూసినట్లయితే carrot halwa రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన halwaని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే carrot halwa రెడీ అయిపోతుంది. ఇలాగా చేసి మీ పిల్లలకి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please subscribe my YouTube channel, like and share.